Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి, శ్రావణమాసం కదండి, తాంబూలం వీడియో అండి. ముత్తైదులకి ఇచ్చే తాంబూలం అండి. రెండు రకాలుగా చూపెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. తమలపాకులు అండి, ఈ విధంగా రెండు రెండు తీసుకోవాలి. పసుపు కుంకుమ అండి, వక్క పొట్లం అండి. తెలంగాణ వాళ్ళైతే పసుపు బొట్టు అంటారు. గాజులండి, ఎన్నైనా పెట్టుకోవచ్చండి. నేను రెండు రెండు పెట్టాను. మూడు సెట్లు చూపెట్టానండి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఇవ్వాలండి. పువ్వులండి, బనానా, నానబెట్టిన శనగలండి. ఈ విధంగా ఇయ్యచ్చండి తాంబూలము. ఇంకొక రకంగా చూద్దాం ఫ్రెండ్స్. రెండు బ్లౌజ్ పీసులు తీసుకోవాలండి. నేను రెండు సెట్లు చూపెడుతున్నాను, రెండు రెండు బ్లౌజ్ పీసులు అండి. రెండు తమలపాకులు సేమ్ ఆ విధంగానేనండి. పసుపు కుంకుమ ఒక్క పొట్లం అండి. బ్లౌజ్ పీసులు ఇష్టం అండి, ఈ విధంగా పెట్టచ్చు. ఫస్ట్ చూపెట్టిన విధంగా అయినా ఇవ్వచ్చండి. గాజులు, పువ్వులు, శనగలండి, అరటిపండు ఈ విధంగా కూడా ఇవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.